Hi friends, welcome to my channel. ఆలయం, గుడి ఇలా పేరు ఏదైనా కావచ్చు, అక్కడికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది. ఆ గుడిలో దేవతనో దేవుణ్ణో నమస్కరించుకుంటే ఖచ్చితంగా మన శరీరానికి మనసుకు కూడా ఒకంత ధైర్యం లభిస్తుంది అని ప్రతి వారు కూడా నమ్మవలసిన నిజం. అలాగే ఇప్పుడు చెప్పుకునే ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా మనకు అలాంటి ప్రశాంతత, భరోసా లభిస్తుంది. కానీ అదంతా కూడా పగటిపూట మాత్రమే. రాత్రి అయ్యిందంటే చాలు మనుషుల ప్రాణాలే హరించేస్తుంది ఆ ఆలయం. ఒకంత వింతగా మరింత భయంగా ఉంది కదా. అందులోనూ ఆ ఆలయం శారదామాత ఆలయము. యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒకటి. విద్యను, విచక్షణను, వివేకాన్ని ఇచ్చే శారదాదేవి ఆలయము. అమ్మలుగన్న అమ్మ సతీదేవి శక్తిపీఠము. భక్తుల ప్రాణాలు హరించడమేమిటి? ఇదే మిస్టరీ. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోనికి వెళ్తే అది యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన ఆలయము. ఇక్కడ అమ్మవారు విద్యని, జ్ఞానాన్ని సరస్వతీ మాతగా కొలువు తీరి ఉంది. ఆ అమ్మవారే మైదర్ మాతగా ప్రసిద్ధి చెందిన శారదామాత. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని సత్నా జిల్లాలో maihar అనే ప్రాంతంలో త్రికూట పర్వతం అని పిలుచుకునే ఎత్తైన కొండ మీద ఉంది ఈ maihar ఆలయం. భారతదేశంలోని హిందూ దేవాలయాలలో ప్రముఖ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది ఈ maihar శారదాదేవి ఆలయము. maihar రైల్వే స్టేషన్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎత్తైన త్రికూట పర్వతం మీద ఉంది ఈ maihar శారదాదేవి ఆలయము. ఈ ఆలయం చేరుకోవడానికి ఒక వెయ్యి అరవై మూడు మెట్లు ఎక్కవలసి ఉంటుంది. అయితే ఇక్కడ మెట్లు ఎక్కలేని వారికి రోప్వే సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. సాధారణ శకం ఐదు వందల రెండు నాటి ఈ ఆలయము నేలమట్టం నుంచి ఆరు వందల అడుగుల ఎత్తులో త్రికూట పర్వతం మీద ఉంది. మైహార్, మాకాహార్. మై అంటే తల్లి, హార్ అంటే నక్లెస్. ఈ రెండు పదహాల కలయికతో ఏర్పడిన క్షేత్రమే ప్రాంతం పేరు maihar. పురాణ కథల ప్రకారము తండ్రి ఇంటి యజ్ఞవాటికలో ఆత్మత్యాగం చేసిన సతీదేవి దేహాన్ని పరమేశ్వరుడు భుజాన వేసుకొని సంచరిస్తూ ఉన్న సమయంలో విష్ణుమూర్తి అమ్మవారి శరీరాన్ని తన చక్రాయుధంతో ఖండించిన సందర్భంలో అమ్మవారి హారం ఇక్కడ పడింది అని, అందుకే ఈ ప్రాంతం maihar గాను అమ్మవారిని maihar మాతగాను ఇక్కడ ప్రసిద్ధి చెందింది అని అంటారు. అందుకే ఇది యాభై రెండు శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణించబడుతూ ఉంది. ఇక ఈ ఆలయం గురించి ప్రధానంగా చెప్పుకోవలసింది ఈ ఆలయ మిస్టరీ. మన దేశంలో ఎన్నో ఆలయాల్లో ఇప్పటికీ కూడా ఛేదించలేని రహస్యాలు, అంతుచిక్కని మిస్టరీలు ఎన్నో ఉన్నాయి. అలాంటిదే ఈ ఆలయ మిస్టరీ కూడా. ప్రశాంతతకు మారుపేరు, ధైర్య స్థైర్యాలు ఇచ్చే ఈ ఆలయంలో రాత్రిపూట ఇక్కడ నిద్ర చేయాలి అంటే ప్రాణాల మీద ఆశ వదిలేసుకోవాల్సిందే అని అంటారు. ఎందుకు అంటే రాత్రి సమయాల్లో ఇక్కడ ఎవరైనా ఉంటే వారి ప్రాణాలు పోతాయి అని అక్కడి వారి నమ్మకము. మరి ఉదయమంతా కూడా భక్తులతో సందడి చేసే ఆలయము రాత్రి మాత్రమే ప్రాణాలు తీసే ఎందుకు మృత్యుకూపంగా మారిపోయింది? సాహసం చేసి రాత్రిపూట అక్కడ ఉన్నవారు ఎవ్వరూ కూడా ప్రాణాలతో బతికి బట్ట కట్టలేరు అని చెప్తారు. చివరికి పూజారులు కూడా చివరి పూజ చేసి తలుపులు మూసి కొండను దిగి కిందికి వెళ్ళిపోతారు. ఇక కొండ మీద ఎవ్వరూ కూడా ఉండరు. అయితే మరుసటి రోజు ఉదయాన్నే పూజారులు వెళ్ళి తలుపులు తీసి చూస్తే అమ్మవారికి ఎవరో పూజ చేసినట్లుగా అక్కడ పువ్వులు, ఇతర పూజా సామాగ్రి కనబడుతుందట. ఈ ఆలయంలో జరిగే సంఘటనల వెనుక ఉన్న రహస్యాలను ఎవ్వరూ కూడా ఛేదించలేకపోయారు. దీని వెనుక ఒక కథనాన్ని కూడా చెప్తూ ఉంటారు. శారదామాతకు వీరభక్తులు అయిన ఆలా, ఉదం అనే ఇద్దరి సోదరుల ఆత్మలు ఇక్కడనే తిరుగుతూ ఉంటాయట. ఈ రెండు ఆత్మలు కూడా అప్పట్లో పృథ్వీరాజ్ చౌహాన్తో వీరోచితంగా పోరాడు పోరాడు అని చెప్తారు. ఈ అలావ్, ఉదాం అనే యోధులిద్దరూ కూడా ఇక్కడ పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేశారట. శారదాదేవి వారి కఠోరమైన తపస్సుకు సంతోషించి వారికి అమరత్వం ఇచ్చింది అని కూడా చెప్తూ ఉంటారు. ఈ ఆలయానికి సంబంధించిన మరొక కథనం ప్రకారము అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి వీరయోధులు వారి యొక్క నాలుకలను కోసి అమ్మవారికి సమర్పించారు. అప్పుడు ఆ తల్లి వారి భక్తికి సంతోషించి మళ్ళీ వారి నాలుకలను వారికి తిరిగిచ్చేసింది. అయితే విశ్వాసాల ప్రకారం శారదామాత తన వీరభక్తుడు అయిన అహ్లావుకు అమరత్వం వరాన్ని ప్రసాదించింది అని చెప్తారు. అది కాకుండా వీళ్ళు ఇద్దరే మొదటిసారి maihar దేవి ఆలయాన్ని గుట్టల్లో కనుగొన్నారు అని చెప్తారు. ఆ ఇద్దరు సోదరులే ఆత్మలుగా వచ్చి రాత్రి సమయాల్లో అమ్మవారిని పూజలు చేస్తారని, ఎవరైనా సాహసం చేసి రాత్రంతా గడిపితే ఇక మరుసటి రోజు ప్రాణాలతో ఉండరు అని స్థానికులు ఎంతో బలంగా నమ్ముతారు. అందుకే రాత్రిళ్ళు ఆ దేవాలయం దగ్గర ఎవ్వరూ కూడా ఉండరు. మైహార్లోని శారదాదేవి ఆలయము చుట్టుపక్కల ప్రాంతాలలో బాగా ప్రసిద్ధి చెందింది. ఇది రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కొండపైకి చేరుకోవడానికి ఒక వెయ్యి అరవై మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఈ మెట్లతో పాటుగా ఇక్కడికి వచ్చే యాత్రికుల సౌలభ్యం కోసము రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ఇక్కడ ఒక రోప్వేను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఏడు గంటల వరకు ఈ రోప్వే నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. ఇక ఇక్కడ ఆలయ నిర్మాణం కూడా ఎంతో చిత్రంగా జరిగింది. ఒకసారి పశువుల కాపరి తన ఆవుల మందలో కొత్తగా చేరినటువంటి ఒక ఆవును చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ ఆవు బంగారు రంగుల్లో మెరుస్తూ ఎంతో వింతగా కనబడింది. మిగతా ఆవులతో కలిసి నడుస్తున్న ఆ ఆవును వెంబడించాడు. ఆ ఆవు ముందుకు వెళ్ళి ఒక గుహలోనికి వెళ్ళి మాయమైపోయింది. ఆ పశువుల కాపరి అక్కడే కూర్చొని ఆ ఆవు కోసం చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక పెద్ద ముత్తైదువ వచ్చి, ఏమి నాయనా, ఏం కావాలి అని అడుగుతుంది. నా ఆవుకు మేత కావాలని అడిగాడు ఆ ఆవుల కాపరి. సరే అయితే ఇదిగో ఈ పప్పు ధాన్యాలు తీసుకో అని చెప్పి ఒక మూటనైతే ఇచ్చింది ఆమె. సరే అని చెప్పి ఆ పప్పు ధాన్యాల మూటను తీసుకుని ఇంటికి వచ్చి బంగారు ఆభరణాలు, మణులు, రత్నాలు కనబడ్డాయి. ఇంత ఖరీదైన వస్తువులు నాకెందుకు అనుకుని అవన్నీ కూడా తీసుకుని వెళ్ళి రాజుగారి దగ్గరకు జరిగిందంతా కూడా చెప్పాడు కాపరి. అయితే ఆ రోజు రాజుగారి కలలో శారదామాత కనబడి కొండపైన తాను ఉన్నాను అని, తనకు అక్కడే ఒక గుడిని కట్టి భక్తుల రాకపోకలకు సౌకర్యాలు ఏర్పాటు చేయమని చెప్పింది ఆ రాజుతో.
దాంతో వెంటనే రాజు గుడి కట్టించాడు అని మనకు స్థల పురాణం చెప్తూ ఉంది. ఆలయంలో శారదామాత దివ్యమంగళ స్వరూపంగా కలకలలాడుతూ దర్శనమిస్తూ ఉంది. ఆ అమ్మవారిని దర్శిస్తే మనశ్శాంతితో పాటు కోరిన కోరికలు తీరుతాయి అని భక్తులు నమ్ముతారు. శృంగేరి శారదాంబ ఆలయంలో జరిగే పద్ధతి ప్రకారంగానే ఇక్కడ కూడా పూజలు జరుగుతాయి. నవరాత్రి ఉత్సవాలు, మహాభిషేకాలు, శతచండీ యాగము, వసంత నవరాత్రులు ఈ సందర్భంగా ఎన్నో ఉత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో వేలాది మంది భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. ఆలయంలో శారదామాత విగ్రహంతో పాటు బాలగణపతి, మురుగన్, ఆదిశంకరాచార్యుల వారి విగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయి. ఎత్తైన కొండ మీద నుంచి చూస్తే అందమైన ప్రకృతి పర్యాటకులకు కనువిందు చేస్తూ అద్భుతమైన అనుభూతిని కలగజేస్తుంది. ఎత్తైన పర్వత శ్రేణులు, దట్టమైన పచ్చటి అరణ్యాలు, నదులు, సరస్సులతో ఇక్కడి ప్రకృతి అందానికి మారుపేరుగా ఉంటుంది. అయితే మధ్యప్రదేశ్ చరిత్ర ప్రకారము వివిధ వంశాలకు చెందిన ఎంతోమంది రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ప్రాచీన కాలంలో మౌర్యులు, రాష్ట్రకూటులు, గుప్తుల నుంచి ఇటీవల బుందేలా, హోల్కర్, మొఘలాయి పాలన వరకు కూడా దాదాపు పద్నాలుగు రాజవంశ ఉత్థాన పతనాలకు ఇది సాక్ష్యంగా నిలుస్తుంది. వివిధ రాజుల పాలన వలన రకరకాల కళా నిర్మాణ శైలులు వచ్చాయట. ఈ ఆలయం పైన ఎన్నో పరిశోధనలు కూడా జరిగాయి. ఒకప్పుడు ఈ ఆలయంలో జంతుబలి ఉండేదని పంతొమ్మిది వందల ఇరవై రెండులో సాత్నా రాజు దీన్ని పూర్తిగా నిషేధించారు అని పరిశోధనలు చెప్తూ ఉన్నాయి. ఇవి మధ్యప్రదేశ్ సత్నా జిల్లాలో త్రికూట పర్వతం మీద కొలువు తీరిన శారదామాత maihar ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.